Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాస్పిటల్లో బాగీ కండిషన్ ఇంకా సీరియస్గానే ఉంటుంది. దాంతో అమర్ హాస్పిటల్లో అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఆ రూమ్లో నుండి బయటకు వచ్చిన నర్సుని, ఎలా ఉంది ఇప్పుడు తనకి, స్పృహలోకి వచ్చిందా, నేను వెళ్ళి మాట్లాడొచ్చా అని చెప్పి అలా అడుగుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న ఆరుకి జెలస్గా అనిపిస్తూ ఉంటుంది. మరోవైపు మనోహరి కూడా, ఇదేంటి అమర్ దాని మీద ఇంత కేరింగ్ చూపిస్తున్నాడు, ఒకవేళ అమ్ముని కాపాడింది కాబట్టి జాలి చూపిస్తున్నాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రాథోడ్ మనోహరిని గమనిస్తూ, ఏంటి మేడం ఒళ్ళు మండిపోతుందా అని చెప్పి కడుపు మంటగా ఉందా అని అడుగుతూ ఉంటే మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది. మరేం లేదు, మిస్సమ్మకు అలా జరిగింది కదా, అందుకే మీకు గుండె తరుక్కుపోతుంది కదా అని చెప్పి ఇక అలా మాట మారుస్తూ చెబుతూ ఉంటాడు. మరోవైపు అమర్ ఇక బయటకు వచ్చిన నర్సునల్లా నేను తనని చూడొచ్చా అని చెప్పి అలా అడుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టర్, అసలు ఇందాక నుండి ఈయన ఇంతలా టార్చర్ చేస్తున్నాడు, ఎవరితను అని చెప్పి అడుగుతుంటే, మా అబ్బాయి డాక్టర్, లోపల ఉన్న అమ్మాయి వీడికి తాళి కట్టిన భార్య అవుతుంది అని అంటూ ఉంటే, ఎవరైనా తాళి కడితేనే భార్య అవుతారు, అలా తాళి కట్టిన భార్య అని విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు, ఇతను ఆ అమ్మాయికి ఏమవుతుందో ఏంటోనని టెన్షన్ పడుతూ మమ్మల్ని చంపేస్తున్నాడు అని చెప్పి, భార్య అంటే ప్రేమ ఉండడం చూశాను కానీ మరీ ఇంత పిచ్చి ఉండడం ఇతన్ని చూస్తున్నాను అని చెప్పి డాక్టర్ అమర్ని అంటూ ఉంటాడు. తనని ఒక్కసారి చూడొచ్చా డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటే, వెళ్ళవయ్యా వెళ్ళి చూడు అని డాక్టర్ అంటూ ఉంటే అమర్ పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరికి వస్తాడు. ఇక బాగీ స్పృహలోకి వస్తుంది. బాగీ స్పృహలోకి వచ్చి లేచి కూర్చోడానికి ప్రయత్నిస్తూ ఇక అలా కూర్చోలేక అమర్ని హెల్ప్ అడుగుతుంది. ఇక దాంతో అమర్ బాగి చేతిని గట్టిగా పట్టుకుని తన భుజం మీద చేయి వేసి తనని కూర్చోబెడతాడు. ఇప్పుడు ఎలా ఉంది మిస్ అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటే, బాగానే ఉందండి, అమ్ముకి అమ్ముకి ఎలా ఉందని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము పక్క రూమ్లోనే ఉంది అని చెప్పి అమర్ అంటాడు. దాంతో బాగి పరిగెత్తుకుంటూ అమ్ము దగ్గరికి వస్తూ ఉంటుంది. మిస్సమ్మ ఏమైందమ్మా, ఎందుకు అలా పరిగెడుతున్నావు అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే, అయినా సరే బాగి అలా తూలుతూ కింద పడుతూ ఉంటే అమర్ బాగిని పట్టుకుంటాడు. ఇక అలా బాగిని పట్టుకొని తనని అమ్ము రూమ్లోకి తీసుకుని వస్తాడు. అమ్ముని అలా బెడ్ మీద చూసిన తర్వాత బాగి అమ్ముని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నీకు ఏం కాలేదు కదా నాన్న, నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మిస్సమ్మ నాకు ఏమీ కాలేదు అని చెప్పి అలా అమ్ము కూడా ఏడుస్తూ ఉంటే బాగి అమ్ముని హగ్ చేసుకొని అలా ముద్దు పెడుతుంది. ఇక అలా ముగ్గురు పిల్లలు కూడా బాగి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అలా బాగి అమ్మ మీద ప్రేమ చూపిస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న మనోహరి, ఇప్పుడు ఈ బాగీ మీద అమర్కి ఇంప్రెషన్ ఏర్పడి అది ప్రేమగా మారుతుందా? నా టైం అస్సలు బాగోలేదు, అందుకే నేనేం చేసినా కలిసి రావడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరి ఎమోషన్ చూసి ఆరు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఆరు గుప్తా ఇద్దరు కూడా ఐసీయూ రూమ్ బయట నిలబడి బాగీని చూస్తూ ఉంటారు. తర్వాత అమర్ వాళ్ళ నాన్నగారు, అమ్మ మిస్సమ్మ, నువ్వు నీ ప్రాణాలను పణంగా పెట్టి మరీ అమ్ముని కాపాడావు. నీకేదైనా జరిగితే మీ నాన్నగారికి మేము ఏం సమాధానం చెప్పాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మామయ్య గారు అమ్ముని అలా చావు బతుకుల మధ్య చూసిన తర్వాత ఎలాగైనా సరే నేను అమ్ముని కాపాడుకోవాలని అనుకున్నాను, అందుకే నాకేమవుతుందా అని నేను ఆలోచించలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. చావు ఎలా ఉంటుందో, చావిచ్చిన కష్టం ఎలా ఉంటుందో చూసిన దాన్ని నేనుండగా ఈ ఇంటికి కష్టం ఎలా రాణిస్తాననుకున్నారు మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, మిస్సమ్మ ఇంటికి కష్టం రాకూడదని నిన్ను నువ్వు గాయపరుచుకొని ఇంటిని కాపాడాలని అనుకుంటున్నావు, కానీ నీకేదైనా జరిగితే బాధపడేది ఆ ఇల్లే అని చెప్పి ఇంకెప్పుడు కూడా ఇటువంటి ప్రయత్నాలు చేయొద్దు మిస్సమ్మ, నీకేదైనా అయితే మేము తట్టుకోలేమని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. సరే మామయ్య గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి, ఏంటి ఇక్కడికి కూడా ఫ్యామిలీ అంతా వచ్చేసారా అని చెప్పి, ఏంటమ్మా మీ ఆయన ప్రేమ, అసలు ఉదయం నుండి ఈయన బాధను నేను తట్టుకోలేకపోతున్నాను, ఇంట్లో కూడా ఈయన ఇంతే పిచ్చి ప్రేమ చూపిస్తారా అని చెప్పి డాక్టర్ బాగీని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి, ఆ విషయం మీకు చెబితే మీరు షాక్ అవుతారులేండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఉదయం నుండి నీకు ఎలా ఉంది ఎలా ఉంది అంటూ మీ ఆయన నన్ను ఒకటే టార్చర్ చేస్తున్నాడు అని చెప్పి డాక్టర్ బాగీకి చెప్పడంతో బాగి అలా ప్రేమగా అమర్ వైపు చూస్తుంది. డాక్టర్ ఇప్పుడు వీళ్ళని డిశ్చార్జ్ చేస్తారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో డాక్టర్, ప్రస్తుతానికి మీరు పాపనైతే తీసుకువెళ్ళొచ్చు, ఈ అమ్మాయిని మాత్రం ఇప్పుడు డిశ్చార్జ్ చేయడం కుదరదని డాక్టర్ అనడంతో ఇక అప్పుడు రాథోడ్, మరి అలా అయితే మిస్సమ్మ దగ్గర ఎలా ఎవరుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అమర్ అమ్మ ఉంటుందిలే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, ఏంట్రా అలా అంటావు, మీ అమ్మ ఎక్కడైనా కూర్చుందంటే లేవడానికే ఎంతగానో ఇబ్బంది పడుతుంది, అటువంటిది మీ అమ్మ ఎలా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్, పోనీ మనోహరి ఉంటుంది, ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే మిస్సమ్మకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, అమ్మో అమరేంటి నన్ను ఇరికిస్తున్నాడు, దీనికి ఇప్పుడు నేను సేవ చేయాలా అని చెప్పి అలా మనోహరి అనుకుంటూ ఉంటుంది. మనోహరి ఎలా ఉంటుందిరా, ఇంటి దగ్గర పిల్లల్ని చూసుకోవాలి కదా, అయినా ఇంకెవరుంటారు, కట్టుకున్నోడివి నువ్వున్నావు కదా, నువ్వే ఉండి మిస్సమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అమర్కి చెప్పి, పదండి మనమంతా ఇంటికి వెళ్దామని చెప్పి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇక బాగి జాగ్రత్త అమ్ము అని చెప్పి అంటూ అలా కింద పడిపోతూ ఉంటే అమర్ బాగి భుజం మీద చెయ్యి వేసి తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక ఇదంతా చూస్తున్న ఆరుకేమో చాలా జెలస్గా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి బాలిక, ఒళ్ళు మండిపోతున్నట్టుంది, నీ పతిదేవుడు ఆ బాలిక మీద ప్రేమ చూపిస్తూ ఉంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, అదేం లేదు గుప్తా గారు, ఎంతైనా అమ్ముని కాపాడింది కదా, అందుకే మా ఆయన కాస్త జాలి చూపిస్తున్నారు అంతే అని చెప్పి ఆరు ఇక మనసులోనే వాళ్ళిద్దరూ దగ్గర అవుతున్నారని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత బాగి అమర్తో అమ్ముని కిడ్నాప్ చేసింది ఎవరో తెలిసిందా అండి అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు మిస్సమ్మ, వాడెవడో పిల్లల్ని కిడ్నాప్ చేసేవాడు అనుకుంటా, వాడు పోలీసుల నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నేను ఒకసారి డాక్టర్ని కలిసి రిపోర్ట్స్ తీసుకుని వస్తానని చెప్పి అమర్ బాగిని అక్కడ కూర్చోబెట్టి తను డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. మరోవైపు ఇంటి దగ్గర నీల ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. మనోహరి గది ఊడ్చేటప్పుడు కబ్బోర్డ్ వైపు అలా చూస్తూ, అసలు ఇంతకీ ఈ కబోర్డ్లో ఏముంది, ఎందుకు ఆ మనోహరి మేడం అంతలా టెన్షన్ పడిపోతుంది అని చెప్పి అనుకుంటూ, అమ్మో పొరపాటున నేను ఆవిడ కబోర్డ్ చూశానని తెలిస్తే నన్ను చంపేస్తుంది అనుకొని ఇల్లు ఊడుస్తూ ఇక ఆ కబోర్డ్ తెరవకుండా ఉండలేక ఎలాగైనా సరే ఈరోజు ఆ కబోర్డ్లో ఏముందో తెలుసుకోవాలి, అయినా నా పిచ్చికని ఆవిడకి ఎవరు చెబుతారు, నేను చెబితేనే కదా ఆవిడకి తెలిసేది అంటూ ఇక అందులో ఉన్న ఒక బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో మనోహరి మంగళసూత్రాలు మెట్టలు కనిపిస్తాయి. అది చూసి నీల ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఈ పెట్టెలో మంగళసూత్రాలు మెట్టలు ఉన్నాయి, పెళ్లి ఫోటో కూడా ఉంది, అంటే ఆవిడకి ఇదివరకు పెళ్ళైన మాట నిజమే అన్నమాట అని చెప్పి నీల షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ పెళ్లి ఫోటోలో పెళ్లి కొడుకు మొహానికి నల్ల రంగు పూసి ఉంటుంది కాబట్టి మొహం కనిపించదు. ఇక అలా పెళ్లి ఫోటోని చూడగానే సౌరవ్ వాళ్ళు మనోహరిని వెతుక్కుంటూ వచ్చిన విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే మొన్న ఈవిడ్ని వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు ఈ పెళ్లి కొడుకు తాలూకా అనుకుంటా, అందుకే వాళ్ళని చూసి ఈవిడ అంత టెన్షన్ పడిపోయింది, మహాతల్లి అక్కడ ఏం చేసి వచ్చిందో అని చెప్పి ఇక అలా నీల వాళ్ళు ఈవిడ కోసం వెతుకుతున్నారంటే ఖచ్చితంగా ఏదో చేసే ఉంటుంది అని అనుకుంటూ కారు సౌండ్ వినిపించడంతో హడావిడిగా ఆ పెట్టెను తిరిగి కబోర్డ్లో పెట్టేస్తుంది. మనోహరి, అమర్ వాళ్ళ అమ్మా నాన్న పిల్లలు అంతా కూడా ఇంటికి వచ్చేస్తారు. మనోహరి గదిలోకి వచ్చేసరికి నీల చెమటలు తుడుచుకుంటూ టెన్షన్గా కనిపిస్తుంది. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావని మనోహరి అడుగుతుంటే, ఏం లేదమ్మగారు, మిమ్మల్ని చూసి నేనెందుకు టెన్షన్ పడతానని నీలా కవర్ చేయడానికి ట్రై చేస్తుంది. మనోహరికి అనుమానం వచ్చి కబోర్డ్ చూసేసరికి ఫస్ట్ రోలో ఉండాల్సిన బాక్స్ సెకండ్ రోలో ఉండడంతో ఇక ఆ బాక్స్ నీలా తెరిచిందని అర్థం చేసుకొని మనోహరి ఒక్కసారిగా నీలా గొంతు పట్టుకుంటుంది. నన్ను క్షమించండి అమ్మగారు, ఇంకెప్పుడు కూడా ఇటువంటి తప్పు చేయను అంటూ నీలా మనోహరి కాళ్ళ మీద పడి బతిమలాడుతూ ఉంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.